ఇవాళ మనము యాక్చువల్ ఇన్ఫర్టిలిటీ కాజెస్ దాంట్లో చూసినట్టయితే మేల్ ఇన్ఫర్టిలిటీ, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ అని ఇద్దరిలో కలిపి ఎంత పర్సెంటేజ్ ఉందో చూద్దాం. మేల్ ఇన్ఫర్టిలిటీ వచ్చేసరికి థర్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ అవుతుంది, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ వచ్చి థర్టీ పర్సెంట్ అవుతుంది. అండ్ ఆల్సో ఇద్దరిది కలిపేసి వచ్చినట్టయితే అది ఫార్టీ పర్సెంట్ వస్తుంది. ఇవాళ మన దగ్గరికి ఇన్ఫర్టిలిటీ కపుల్ ఎవరైనా marriage అయ్యి more than one and half year అయిపోయి వాళ్ళు దేంటి సెల్ఫ్ గా ట్రై చేస్తూ ఇంకా పిల్లలు పుట్టట్లేదు అన్నప్పుడు మనం ఎవాల్యుయేషన్ చేసినప్పుడు చూసినట్టయితే ఈవెన్ ఫీమేల్ ఇన్ఫర్టిలిటీతో పాటు మేల్ ఇన్ఫర్టిలిటీ కూడా చాలా రేజ్ లో ఉంది. దీనికి కారణాలు ఏంటి అని మాట్లాడుకున్నట్టయితే మాక్సిమం గా చూస్తే అవి చాలా వరకు స్ట్రెస్ రిలేటెడ్ ఉంటున్నాయి, లేకపోతే వాళ్ళు వేసుకునే బట్టలు ద్వారా ఉంటున్నాయి. అంటే లైక్ చాలా వరకు టైట్ జీన్స్ కానీ లేకపోతే టైట్ ఫిట్టింగ్ క్లోత్స్ వేసుకున్నప్పుడు బాడీ స్క్రోటల్ టెంపరేచర్ ఏదైతే ఉంటుందో అది రేజ్ అవుతుంటది. ఇలా రేజ్ అయినప్పుడు సీమెన్ ప్రొడక్షన్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతూ ఉంటుంది. లైఫ్ స్టైల్ ని కొంచెం చేంజ్ చేస్తూ ఉండాలి. పాతకాలం చూసినట్టయితే ఎక్కువ వరకు లుంగీలు వాడేవాళ్ళు, అంటే ఎక్కువ ఏరేషన్ జరుగుతూ ఉండేది. సో ఈ దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఇప్పుడు మార్నింగ్ పూట నేను లుంగీలు వేసుకోమని అయితే నేను చెప్పలేను, కాకపోతే అట్లీస్ట్ నైట్ వరకన్నా కంఫర్టబుల్ గా ఉండేటట్టు దేంటిది ఇన్నర్ వేర్ వేసుకోకపోవడం, ఏరేషన్ అవ్వడానికి చూడడము, ఈవెన్ కోల్డ్ వాటర్ తోని బాత్స్ చేయడము, ఇలాంటి చేసినట్టయితే ఇక్కడ నుండి వచ్చే ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని మనం తగ్గించవచ్చు. Thank you.